ఈ రైతు పత్తి వేసి 15 రోజులు 15 రోజులప్పుడు మేము humic granules రికమెండ్కి వచ్చినాము. తర్వాత ఇప్పుడు 30 రోజులు అయింది, పంట బాగా పెరిగింది, పూత కూడా బాగా వచ్చింది.
40 దినాలు.
రైతు సాటిస్ఫై ఉన్నాడు. ఒకసారి రైతు అనుభవాలు ఆయన ద్వారా మనం తెలుసుకోవచ్చు. చెప్పు.
చెప్పలే.
కంటిన్యూ.
ఈ రైతుది పంట గ్రానువల్ వేసినాక ఎక్కువ గ్రోతింగ్ వచ్చింది.
మీరు ఇచ్చిన మందు బాగా పనిచేసింది.
పక్కన రెండు మాటలు వేసినారు, అయినా ఇంత గ్రోతింగ్ లేదు. ఇక్కడ మాత్రం వీళ్ళు మేము మాత్రం ఒకసారి వేసినాము, చాలా గ్రోతింగ్ బాగా వచ్చింది. మేము సంతోషంగా ఉన్నాము. ఇంకా తర్వాత వేయాలనుకుంటున్నాము వేరే చేనుకు కూడా అని అనుకుంటున్నాము.
సో ఈ ప్రొడక్ట్ని అందరు వాడుకోవచ్చా?
ఎవరైనా వాడుకోవచ్చు. మాకైతే రిజల్ట్ గ్రోతింగ్ బాగా వచ్చింది.
ఓకే, ఎన్ని రోజుల పంట ఇది?
గ్రోతింగ్ పక్క చేను వాళ్ళకు ఈ చేనుకి చూసుకుంటే
40 దినాల పంట.
40 రోజులు,
చాలా బాగా కనపడుతుంది గ్రోతింగ్.
15 రోజులు అయింది వేసి.
40 డేస్.
15 రోజులు డోస్ చేసి.
అందుకు మేము చాలా హ్యాపీగా ఉన్నాం.
సో ఊర్లో ఎవరికైనా వాడి ఇచ్చుకోవచ్చా?
ఎవరైనా వాడుకోవచ్చు.
గ్రోత్ ఇంతకుముందు ఎలా ఉండేది ప్రొడక్ట్ వాడక ముందు?
అది మొద్దుగా చిన్నగా ఉండే, హెచ్చులు తగ్గులు సంత ఉండే.
హెచ్చు తగ్గులు తన చిన్నగా తన పెద్దగా ఉండేది ప్రొడక్ట్ వాడక ముందు.
ఇప్పుడు కొమ్మలు బాగా వచ్చినాయి,
కొమ్మలు బాగా వచ్చాయి 15 రోజులు.
జస్ట్ ఇప్పుడు 12 నుంచి 15 రోజుల మధ్యలోనే
మా గ్రోతింగ్ బాగా వచ్చింది,
అంతే, 40 రోజులు అయింది.
ఇంత గ్రోత్ రావడం జరిగింది.
జరిగింది.
సో మీరైతే హ్యాపీనా?
Happy happy happy.
మీరు ఎవరికైనా కూడా రికమెండ్ చేయొచ్చు అయితే.
ఎవరైనా చేయొచ్చు, ఎవరైనా వేసుకోవచ్చు కూడా,
సో మన దగ్గరికి రైతులు కూడా రావడం జరిగింది సార్, ఈ పంట రిజల్ట్ ఎట్లా వచ్చింది ఏం కదా అని. సో ఇవి వచ్చి ఇచ్చినప్పుడు కూడా ఎవరు నమ్మలేదు ప్రొడక్ట్ ఇలా ఉందంటే. దాని తర్వాత రిజల్ట్ రావడం కోసం ఇంతమంది మన దగ్గర రావడం జరిగింది. సార్ మీరు ఎవరికైనా రికమెండ్ చేయొచ్చు అయితే.
ఎవరికైనా చేయొచ్చు.
చాలా హ్యాపీగా ఉన్నారు అయితే మీరు.
హ్యాపీగా.
Okay, thank you, thank you so much.